కదా బాబు, నాలుగు గంటల చాలు మీ మీద యుద్ధం చేయడానికి.
ఖబర్దార్, ఖబర్దార్, ఖబర్దార్ పాకిస్తాన్, ఖబర్దార్ పాకిస్తాన్, ఖబర్దార్, ఖబర్దార్, ఖబర్దార్ పాకిస్తాన్, ఖబర్దార్. సలాం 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 సలాం.
భారత్ మాతా కీ, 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 భారత్ మాతా కీ.
భారత్ మాతాకే, భారత్ మాతాకే. ఈరోజు దేశం యావత్తు దేశం యావత్తు గర్వించదగ్గ రోజు. ఏదైతే నూట నలభై కోట్ల మంది మన జనాభా నిజంగా గర్వించాల్సిన సమయం. పాకిస్తాన్ పై ఉగ్రవాదుల దాడులను అరికట్టేందుకు పాకిస్తాన్ ఉగ్రవాదుల మీద మన ప్రభుత్వం ఏదైతే ఆపరేషన్ సింధూర్ పేరుతోటి చర్యలు తీసుకుందో వాటన్నిటినీ మనం గౌరవించాల్సిందే. ఎందుకంటే ఇక్కడ జెండాలు ఎజెండాలు లేవు. మనకున్నదల్లా మనందరం హిందువులం, మనందరం భారతీయులం, మనందరం ఒకటే. నూట నలభై కోట్ల మంది జనాభా, మనందరి నినాదం భారతదేశం సౌభ్రాతృత్వం కాపాడుకోవడం కోసం ఏదైతే ఉగ్రవాదుల మీద, పాకిస్తాన్ మీద, ముష్కర మూకల మీద మన భారత ప్రభుత్వం దాడి చేస్తుందో అది మనందరం కలిసి కలిసి కట్టుగా దాని మీద దాడి చేస్తున్నందుగా మనం గమనించాలి. పాకిస్తాన్ ఉగ్రవాదుల మూకలపై మన ఆపరేషన్ సింధూర్ పేరుతోటి ఆపరేషన్ సింధూర్ పేరుతోటి దాడులు నిర్వహించడం ఏమాత్రం అవతల పౌరులకు ఇబ్బంది కలగకుండా ప్రజాస్వామ్యాలను గౌరవిస్తూనే ఒక పక్క మనం యుద్ధం చేస్తా ఉన్నాం. ఈ యుద్ధానికి సంఘీభావంగా నూట నలభై కోట్ల మంది జనాభా మనందరం వెన్నంటి ఉండేందుకు మనందరం కూడా ఒకే నినాదం తీసుకోవాలి. భారత్ మాతాకే, భారత్ మాతాకే, భారత్ మాతాకే, భారత్ మాతాకే.
సమైక్యత సమగ్రతలను కాపాడే విధంగా భారత సైన్యం సింధూర్ ఆపరేషన్ పేరుతో పాకిస్తాన్ ఉగ్రవాదులను తరిమికొట్టడం మన దేశం గర్వించదగ్గ విషయం. ఇదే స్ఫూర్తితోని ఉగ్రవాద చర్యలను అన్ని వర్గాల ప్రజలు ఖండిస్తూ భారతదేశంలో ఉగ్రవాదం నిర్మూలన కోసం ప్రభుత్వం తీసుకున్న చర్యలకి ప్రజలందరూ సంపూర్ణ మద్దతు ఇవ్వాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు.
భారతదేశ ఆంతరంగిక విషయాల్లో జోక్యం చేసుకుంటూ ఇక్కడ ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తూ కాశ్మీర్లో ఉన్న పహల్గాంలో అమాయకాల అమాయకులైనటువంటి ఇరవై ఎనిమిది మందిని పొట్టన పెట్టుకున్న పాకిస్తాన్కి భారతదేశం తగిన గుణపాఠం చెబుతుంది. ఈ ఈ దశలో భారతదేశ ప్రజలంతా కుల మతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ప్రభుత్వానికి సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇదే సమయంలో భారత సైనికులు ఎంతో పరాక్రమవంతంగా శత్రు శత్రుముఖులని తిప్పికొడుతున్నారు.
ముఖ్యంగా అక్కడ క్షిపణులు అయితే ఏమున్నాయని చెప్పేసి మన భారతదేశం సొంతంగా తయారు చేసినటువంటి ఆయుధాలతోనే పాకిస్తాన్ని తిప్పికొడుతున్నాం. ఇది మన భారత ప్రజలందరూ కూడా గర్వించదగ్గ విషయం. ఈ యుద్ధంలో భారతదేశం గెలిచి పాకిస్తాన్ తోకముడుస్తుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ సగటు భారతీయుల ఆకాంక్ష. ఈ ఆకాంక్ష నెరవేరుస్తున్న స- సైనికులకు, ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, భవిష్యత్తులో మళ్ళీ పాకిస్తాన్ అనే ఆ, దేశం ఉగ్రవాదం చేయాలంటే భయపడే స్థాయిలో, ఉచ్చపోసుకునే స్థాయిలో మన సైన్యం తిప్పికొడుతుందని ఆశిస్తూ, ఈ అవకాశం ఇచ్చిన ఆ, నిర్వాహకులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
పాకిస్తాన్ పరారే, పాకిస్తాన్ పరారే, పాకిస్తాన్ పరారే, పాకిస్తాన్ పరారే.